ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇలాగా కత్తులు పదునుగా చేయడానికి ఇలాంటి గరుకు రాయి దగ్గర ముందు ఎంచుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా?
ఓకే.
మొత్తం ఇవన్నీ నరకారండి. ఇప్పుడు మనం లేట్గా వచ్చాము, దగ్గరికి వెళ్ళి చూద్దాం, ఓకేనా? చూడండి, ఇవన్నీ నరికేస్తారండి. మనం లేట్గా వచ్చాం. చూడండి, మొత్తం చీపురేనండి అవన్నీ. చూడండి, ఇవన్నీ నరికేస్తారు. మనం లేట్గా వచ్చాం, ఓకే.
ఇలా నరుకుతా ఉన్నామండి.
చూడండి ఫ్రెండ్స్, మా గిరిజనుల కష్టము.
ఇలా కొయ్యాలి, ఇలా నరుక్కోవాలి, ఇలాగా ఇలా అల్లోలే.
చూడండి. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ కష్టము. అలా కింద మొదలు కొట్టేయాలి.
చూద్దాం ఎలా తీయాలో, ఎలా బతకాలో.
మాకు ఈ చీపురు అంటాము, సార్ భాషలో ధనం అంటాము.
ఆ, ఏ ఊరు మీది?
మాది మిట్టగూడ,
నేర్చుకోడా.
ఏ జిల్లా?
జిల్లా శ్రీకాకుళం,
ఇది విశాఖలో కాదు,
శ్రీకాకుళమా?
పార్వతీపురం మన్యం.
ఆ.
పార్వతీపురం మైందం జిల్లా.
ఎన్ని ఎకరాలు వేశారు పంట?
ఇదే రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు.
ఎంత వస్తుంది ఆదాయం?
ఆదాయం వస్తే తక్కువే, వస్తే యాభై వేలు ముప్పై వేలు.
ఆదాయం ఈ సంవత్సరం చీపురు చెల్లదు చెల్లదు కదా, ఏదో రేటు.
ఉహుం. రేట్లు ఎలా ఉన్నాయి అయితే?
రేట్లు ఏది సాకే ముప్పై ఐదు, ముప్పై రెండు, ముప్పై.
అవునా, తగ్గిపోయింది రేటు.
ఈ- ఈసారికి ఈసారికి కష్టం చూసి రేట్లు పెంచాలని మా కోరిక.
చూడండి. ఉమ్. ఉమ్, పెంచుతాడులే గవర్నమెంట్.
ఏమో, సబ్బంగ్ సొంబరు
దళారులు ఎక్కువైపోయారు కదా.
లాభం సొంబరు, సుబ్బం సొంబరు.
చూడండి మొత్తం ఇవ్వండి, ఎండలోనే మొత్తం చూడండి, ఎండ ఎండలోనే ఈ కష్టము.
సబ్బంగ్ సొంబరు నిల్చున్నాడు. అదిగోండి మా రాణిగారి కొండ ఇది.
ఉమ్. చూడండి చూడండి, ఇవి పైన పువ్వులు మొత్తం తీసేస్తారండి. తర్వాత అలా కింద కూడా వేస్తారు, చెట్టు నరికేస్తారు.
చెట్టు నరుకుతామండి.
ఇది వర్షపు నీరుతో ఆధారపడి పండే పంటలు అండి ఇవి, ఓకేనా? ఓకే, ఇప్పుడు ఇది ఇలా నరికారు కదా, ఎలా తీస్తారండి మళ్ళీ చూపిస్తా.
చూడాలి. అది అది ఎమ్మెల్యే చదివింది.
ఉం. చూడండి ఫ్రెండ్స్, ఇలా నరికే నరికేసి వెళ్ళిపోయిన తర్వాత ఆకులు అన్నది అలా తీయాలి.
ఇలాగ తీస్తాం, ఇలాగ.
ఇలాగ ఆకలి తీసి ఇలాగేం చేసేస్తాము.
Aman sable dah kuni.
ఉం, సరే
చెప్పంగాలి, ఇలా తీస్తామండి.
Kuni, dapat.
చూడండి, అలా తీయాలి. చూడండి, ఇలా తీయాలి.
Boy boy tabing.
మా రాణి గారికి సంబంధం అయింది.
చూడండి. ఉం.
Kampu kamosil mam kap la.
సూర్యుడు ఎదురుగా ఉంది, కనిపించట్లేదు మిమ్మల్ని. చూడండి మా వదిన కష్టము. బాగా నీటిలోనే అన్ని ఆకులు తెచ్చుకొని తీసేస్తుండ్రు వీళ్ళు. చూడండి మా అత్త పాపము కింద మీద దొర్లి దొర్లి తీస్తుంది ఇది. అమెరికా అమ్మాయి ఇది ముసుగేసేసింది. నరక, నరక, నరకరా, నరకరా. చూడండి ఎంత హైట్ ఉంది, దగ్గర దగ్గర పది అడుగులు హైట్ వచ్చిందండి ఇది.
Emang gitu. Gamle jana niraiba boyangji hatra lebun nyangtabe. Gari yaga meme nyangtabe.
చూడండి వీళ్ళ కష్టము. వెళ్ళి తీస్తాను ఆగే. చూడండి కత్తులు పదును ఒకలాగా లేదు. కత్తి అయితే పదునుగా ఉండాలి ఫస్ట్. పచ్చి పచ్చి కూడండి ఇది.
ఫోన్
నరకడమే రాదు. తలెత్తుకొని తీ కొట్టాలరా.
లాస్ట్.
అది మోగుతుంది.
తర్వాత.
మళ్ళీ పోండి గురు. ఎందుకు నువ్వు వాళ్ళ వీడియోలు చేస్తున్నావు?